Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
కార్యకర్తలకు జోష్ నింపిన కనిగిరి వైసీపీ ఇన్ఛార్జ్ దద్దాల. కనిగిరి మండలం తాళ్ళూరు గ్రామంలో వెలిసిన మద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి తిరునాళ బుధవారం రాత్రి అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి కనిగిరి వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ దద్దాల నారాయణ యాదవ్ పాల్గొని కార్యకర్తలు జోష్ నింపారు. ఆయన స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. స్థానిక వైసీపీ కార్యకర్తలు దద్దాలకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా దద్దాల నారాయణ యాదవ్ మాట్లాడుతూ కనిగిరి నియోజకవర్గ ప్రజలపై బ్రహ్మంగారి ఆశీస్సులు ఉండాలని కోరారు. ఈయన వెంట స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.